Happy birthday Yashwant Babu.
Thank you మా.
నువ్వు అడిగినయే నా చెప్పులు?
ఇవే.
ఎవరు తీసుకొచ్చారు?
నాన్న.
నాన్న. బాగున్నాయారా ఈ చెప్పులు? ఫ్రెండ్స్, ఇవాళ బర్త్డే మా అబ్బాయిది. వాళ్ళ నాన్న చేత ఈ చెప్పులైతే తెప్పించుకున్నాడండి. ఇవే కావాలంట. దీని పేరేంద్రా? ఏదో నాకు తెలీదులే చెప్పడానికి. సరే చూడు నాన్న, వేసుకొని చూడు, సరిపోయినా లేదు చూద్దాం నుంచో. అంతే నా బెల్ట్ తీసి ఎక్కించుకో యశ్వంతు.
బెల్ట్ మనకి తగిన సైజు పెట్టుకుంటే అయిపోద్ది ఇంకా అంతే.
అవును, నచ్చినాయా? ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఎంతంట?
నాలుగు వందలు అంట.
నాలుగు వందలా? హ్యాపీయేనా? ఫ్రెండ్స్, ఇవాళ మా అబ్బాయి బర్త్డే అండి. సాయంత్రం ఇంకా కొత్త డ్రెస్ వేసుకుంటాడు. ఇప్పుడైతే చెప్పులైతే తెప్పించుకున్నాడు వాళ్ళ నాన్న చేత. మీరందరూ కూడా బర్త్డే విష్ చేస్తారు కదా మా అబ్బాయికి. Once again very happy birthday Yashwant Babu.
Thank you మా.
God bless you.
Thank you.
ఏమి ఇచ్చ ఇప్పించావురా ఫ్రెండ్స్కి?
Panipuri.
పానీపూరియా?
అంతమా ఈరోజు అమ్మకమా?
అవును, ఏమి ఇప్పించా వాళ్ళకి?
పానీపూరి.
పానీపూరా? కొంచెం. అవును, ఇంకొద్దిగా ఎక్స్ట్రా ఇస్తే ఇంకా బాగా ఇంకేదైనా ఇప్పించేవాడు. ఏమి ఇప్పిద్దామని?
స్పైసీకి వెళ్ళే వాళ్ళం స్పైసీకి వెళ్ళే వాళ్ళం నూడిల్స్ అవి ఉంటాయి.
స్పైసీ అంటే అయినా చికెన్ అయితే తినకూడదు అంటే యశ్వంత్ బాబు. ఏమన్నారు మరి? నేను స్వీట్ ఇప్పిరా అయిపోయిద్ది అన్న, నువ్వు ఏడంటావు?
పానీపూరి మసాలా డ్రింక్ తాగొచ్చు.
ఏంద్రా పానీపూరి మసాలా డ్రింక్ ఇన్ని వచ్చినాయా? ఎంతమంది వెళ్ళారు?
నలుగురు.
సౌండ్ తగ్గిమా.
నేను, కైలాసు, గణేష్, మోహిత్.
ఆహా, వాడు చరణ్ రాలేదా?
చరణ్ ఎవరో తీసుకురా.
ఏ
వాడి కాడ ఇంకేం వెళ్తాను
ఫ్రెండ్స్, ఇవాళ మా అబ్బాయి పుట్టినరోజు అండి. ఇంకో విషయం కూడా, మా పెళ్లి రోజు కూడా ఇవాళేనండి. ఎందుకంటే నేను ఎందుకు రెడీ అవ్వలేదో చెప్తాను. చిన్నంగా నాన్న పగిలిద్ది, జాగ్రత్తగా పెట్టు. అంటే మా పెళ్లి రోజు ఇది సోమవారం తీస్తున్న వ్లాగు. ఈ సోమవారము మా పెళ్లి రోజే మా అబ్బాయి పుట్టినరోజు కూడా. రెండు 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 సందర్భాలు ఒకేసారి వచ్చినాయి. మామూలుగా నార్మల్గా ఆదివారం నాకు ప్రతి ఆదివారం సెలవే కదా. ఆ రోజున మా వారు సెలవు పెడతారు, నా నేను నా వ్యాపారాన్ని కూడా సెలవేను. సోమవారం నుంచి మళ్ళీ స్టార్ట్ కదా. కాకపోతే నిన్న ఎలాగో సెలవే కదా, ఇంక ఇవాళ ఉండి మాత్రం ఏం చేస్తాము అందుకని చెప్పి సోమవారం ఇవాళ బండి పెట్టాను. మా వారు కూడా పనికి వెళ్ళి వచ్చారు. కాకపోతే మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాడంట, అందుకని చెప్పి ఇంకా అమౌంట్ అడిగి తీసుకుని వెళ్ళి పార్టీ అయితే ఇచ్చేసాడు వాళ్ళ ఫ్రెండ్స్కి. ఏమేమి తిన్నావు?
పానీపూరి,
పానీపూరి, ఇంకా మసాలా,
మసాలా, థమ్స్అప్,
థమ్స్అప్ అంట. ఈ మూడు ఇప్పించాడంట వాళ్ళ ఫ్రెండ్స్కి.
Centre fresh, centre fresh.
Centre
Centre fresh. నువ్వు ఒక్కడే తిన్నావు, వాళ్ళకు కూడా పెట్టేవారా?
వాళ్ళకు కూడా సిక్స్ సిక్స్ రూపీస్ మిగిలితే మనీ మనిషికి రెండు.
వాళ్ళకు కూడా మొత్తం నూట యాభై రూపాయలు అవ చేసావా? అదండి మా వాడు బర్త్డే పార్టీకి నూట యాభై రూపాయలు పెట్టి ఫ్రెండ్స్కి పార్టీ ఇప్పించాడంట. మరి నాకేంటి రష్వంత్, నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నాకేదో ఒకటి తీసుకురావాలి కదా స్వీటు, నాకేం తీసుకురాలేదా? ఏందానా అమ్మకి స్వీట్ పెట్టవా? ఇదేనండి ఇవాళ ఇప్పుడే పని నుంచి వచ్చాను. మా అమ్మకం అయితే అయిపోయింది ఇవాళకి. ఇంకో విషయం అండి, నేను ఇంతవరకు మనం గుంట పునుగులే వేస్తున్నాం కదా, ఒక కేజీ పిండి కలిపి వాళ్ళ నుంచి చిన్న పునుగులు కూడా వేస్తున్నాను, వేసాను, బాగా జరిగింది, పూర్తిగా మొత్తం అయిపోయినాయి అండి. పిల్లలు కూడా, చిన్నపిల్లలు ఎక్కువ కదా అక్కడ, చిన్న పునుగులు బాగా ఇష్టంగా తిన్నారు. రేపటి నుంచి ఇంకొంచెం ఐటెం పెంచి చిన్న పునుగులు గుంట పునుగులు రెండు వేద్దాం అనుకుంటున్నాను, వేస్తాను కూడా. ముందు ముందు మన వ్యాపారం డెవలప్ అయ్యి ఇంకా కొంచెం ఐటెం పెంచుకునేలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకోండి ఫ్రెండ్స్. నా వీడియో ఎలా అనిపించిందో మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ ద్వారా తెలియజేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఉంటానండి, మా వారు వస్తున్నారు, ఏదైనా చెప్తారేమో చూద్దాం. ఏందయ్యా సంగతి?